కొన్ని కొన్ని సాంప్రదాయాల్లో కొన్ని రకాలుగా పెళ్లిళ్ళు చేసుకుంటారు. కానీ ఎలా పెళ్లిళ్ళు చేసుకున్నా తమ్ముడు అన్నని పెళ్లి చేసుకోకూడదు. అలాగే వరుసకి తమ్ముడైనా అన్నైనా పెళ్లి చేసుకోకూడదు. పాకిస్తాన్లో జవేరియా అబ్బాసి అయితే ఆ విధంగానే పెళ్లి చేసుకుంది. తన అమ్మ విడాకులు తీసుకుంది తన నాన్న నుంచి. ఆమె వేరే అతన్ని పెళ్లి చేసుకుంది. ఆ పెళ్లి చేసుకున్నటువంటి వ్యక్తికి ఆల్రెడీ కొడుకు ఉన్నాడు. ఆ కొడుకు ఇప్పుడు ఈ జవేరియా అబ్బాసికి ఏమవుతాడు? అన్న అవుతాడు. ఎందుకంటే వాళ్ళ నాన్నని వీళ్ళ అమ్మ చేసుకుంది కాబట్టి. కానీ బయోలాజికల్గా వాళ్ళు ఒక రక్తంతో పుట్టలేదు కాబట్టి అతన్నే పెళ్లి చేసుకుంది ఈ జవేరియా అబ్బాసి. అది ఎంత దరిద్రమో చూడండి. తన అమ్మ ఎవరినైతే పెళ్లి చేసుకుందో ఆ భర్త కొడుకు అంటే స్వయంగా అన్నయ్య అవుతాడు కదా. అప్పుడు వాళ్ళ నాన్ననే ఆమె చేసుకుందంటే అతనికి వాళ్ళ అమ్మ ఏమవుద్ది? అమ్మ అవుద్ది కదా, తల్లి అని పిలుస్తాడు కదా. మరి ఆవిడికి పుట్టినటువంటి ఈ జవేరియా మళ్ళీ ఆ అబ్బాయిని ఎలా పెళ్లి చేసుకుంటుంది? అయినా చేసుకుంది. 1997లో వీళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారు, షమూన్. ఆ తర్వాత చాలా విమర్శలు వచ్చాయి. కొంతమంది దీన్ని సమర్థించారు, బయోలాజికల్గా వాళ్ళిద్దరు సొంత అన్న చెల్లెలు కాదు కాబట్టి పెళ్లి చేసుకోవచ్చని. పెళ్లిళ్ళు చేసుకున్నారు, ఒక కూతురుకు కూడా జన్మనిచ్చింది, మళ్ళీ సొంత తల్లి అత్త అయింది. అక్కడ దౌర్భాగ్యం ఏంటో చూడండి. వీళ్ళ అమ్మ ఎక్కడికైతే పెళ్ళాడి వెళ్ళిందో మళ్ళీ అక్కడికే ఈవిడ కోడలుగా వెళ్ళింది ఆ ఇంట్లోకే. తద్వారా ఇప్పుడు తన తల్లి అత్త అయింది. అత్తయ్యి కోడల్ని స్ట్రిక్ట్గా ఉంచడానికంట కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకొని చాలా రూల్స్ పెట్టి కఠినంగా వ్యవహరించిందట కూతురి మీద. అంటే కూతురు కోడలు ఏమనుకుంటారో అనుకోండి, ఆ దౌర్భాగ్యం మనకెందుకు. అయితే ఇప్పుడు దీని గురించి మళ్ళీ డిస్కషన్ వచ్చింది. ఇప్పుడు ఆమె కూతురు పుట్టింది కదా, తర్వాత వాళ్ళు మనుషులు రకరకాలుగా మాట్లాడుకోవడం వల్ల విడిపోయారు. విడిపోయిన తర్వాత ఆ కూతుర్ని ఈవిడ సింగిల్గానే పెంచింది, తన సంపాదనతోనే పెంచి పెద్ద చేసి మళ్ళీ పెళ్లి చేసింది. ఇలాంటి విమర్శలు రాకూడదని ఎలాంటి స్టెప్ బ్రదర్కి కాకుండా హాఫ్ బ్రదర్కి కాకుండా వేరే అతనికి ఇచ్చి పెళ్లి చేసింది. ఇప్పుడు మళ్ళీ తనకి 51 సంవత్సరం. ఈ 51 సంవత్సరంలో ఇంకొక పెళ్లి చేసుకుంది ఆవిడ. దాని గురించి కూడా ఇప్పుడు విమర్శలు వస్తున్నాయి. అయితే తన అభిమానులు మాత్రం తనకి చాలా మంచి సపోర్ట్గా ఉన్నారు. ఇంతకు ముందులా కాదు, ఇప్పుడు ప్రపంచం కూడా మారుతుంది, దయచేసి నా పర్సనల్ విషయాలు ఎవరు కూడా మాట్లాడకండి అంటుంది. అయితే ఇది పాకిస్తాన్లోనే కాదు, ఈ విషయాల్లో చాలా విధంగా ఉన్నారు ఇలాంటి వాళ్ళు. పాకిస్తాన్తో పాటు చాలా మంది ఉన్నారు ఇలాంటి వాళ్ళు. మరి అదేం దరిద్రమో చూడండి. ఇప్పుడు స్టెప్ బ్రదర్ అయితే మాత్రం బ్రదరే కదా, పైగా వాళ్ళ అమ్మ కొన్ని వరుసకు బ్రదర్ అయినటువంటి వాడిని పెళ్లి చేసుకోవడం వేరు, కానీ వాళ్ళ అమ్మ ఎక్కడికైతే వెళ్ళిందో, ఏ భర్తనైతే పెళ్లి చేసుకుందో అతని కొడుకుని ఈవిడ పెళ్లి చేసుకోవడం అనేది అక్కడ నిజంగా ఒక జుగుప్సాకరమే కదా.